హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి కారబూందీ చేస్తున్నాను. కారబూందీకి ఏమేం కావాలో చూద్దాం రండి. ఒక కప్పు శనగపిండి, చిన్న కప్పుతో ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు శనగపప్పు అండి. మనం చట్నీ చేసుకుంటాం కదా అవి. చూడండి, ఒక చిన్న కప్పులో ఒక త్రీ టీ స్పూన్స్ ఉండిద్ది అది రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. ఒక చిటికెడు వచ్చేసి వంట సోడా, కాలు టీ స్పూన్ వచ్చేసి పసుపు, దానిలోకి కరివేపాకు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు. మనం ఈ ఫ్రై బూందీకి మనం ఫ్రై చేసేసరికి కరివేపాకు ఆరిద్దని చెప్పి నేను వాటర్లో కడిగి ఆరబెట్టేసాను. చూద్దామండి. అంటే ముందుగా ఈ శనగపిండి బౌల్లో వేసేసుకొని జల్లెడ పట్టే తీసి పెట్టుకున్నాను అనమాట. మనకి జల్లెడ పడితే ఉండలేకుండా ఉంటుంది. దీనిలోనే వంట సోడా, పసుపు వేసేసుకున్నాము, రైస్ ఫ్లోర్ వేసేసుకున్నాము. మొత్తం వేసుకొని కలుపుకొని వాటర్ పోసి మనకి ఎలా అనేది చూపిస్తా. బూందీకి ఎలా దిగాలనేది గట్టిగా కలుపుకుండా లూజ్గా కలుపుకోవాలండి, చూపిస్తాను. చూడండి, శనగపిండి అనేది ఇలా కలుపుకోవాలి. మనకి ఇలా వేసినప్పుడు జారుగా ఇట్లా ఉండాలన్నమాట. ఇలా మొత్తం ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి బాండిలు పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం కదా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకున్నాము. ఇంకొకటి వచ్చేసి చూడండి, బూందీ గరిట. మనకి ఇట్లాంటి గరిట ఉన్నా ఓకేనండి బూందీకి. చూడండి, చిల్లుల గంట ఉంది కదా, దీనిపైన వేసుకోవచ్చు. కొంచెం పెద్దది ఉంటే దీనిపైన వేసుకోవచ్చు. దీనిలో అయితే మనకి ఈజీగా ఉండిద్ది, రానోళ్ళకైతే ఈజీగా ఉండిద్ది అనమాట. దీనిలో బాగా వస్తాయి. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా, మనం కలుపుకున్న శనగపిండి అనేది ఇలా వేసేసుకోవటమేను. అదే పడతా ఉండిద్దండి, మనకు రౌండ్గా వచ్చేస్తాయి. ఎక్కువ ఎక్కువ వేయకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టు వేసుకోండి. చూసారా ఎంత రౌండ్గా వచ్చేస్తున్నాయో. ఒక రెండు గరిటెలు అయితే వేసుకొని ఇలా తిప్పేసుకుంటే మనకు బూందీ అనేది వచ్చేస్తుంది. చాలు. మళ్ళీ అంటుకోకుండా నీట్గా మొత్తం తుడిచి పెట్టేసుకున్నామంటే కిందదంతా మళ్ళీ మనకు వేసేటప్పుడు తోకలాగా రాకుండా ఉండిద్ది అనమాట. చూసారు కదండి, ఇలా మొత్తం కలర్ వచ్చేసరికి తీసేసుకొని మనం బౌల్లో వేసేసుకున్నాము. చూసారా ఎంత రౌండ్గా వచ్చేసినాయి మనకి కారాస్ అనేవి. మొత్తం తీసుకొని బౌల్లో వేసేసుకున్నాం. ఈ కలర్ వస్తే చాలు, మళ్ళీ మనం తీసినాక ఇంకా కలర్ వచ్చేస్తాయి అనమాట. చూసారా సౌండ్ చూడండి, ఇలా తీసేసుకున్నాం. ఇలా గరిటె పెట్టేసుకొని రెండు గంటలు పెంటి వేసుకొని మనం తీసేసుకోవటమేను. గంట ఇటన్నా మనకి ఈజీగా పడిపోతాయి, రౌండ్గా వచ్చేస్తాయి మనకి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఎక్కువ వేసుకోకూడదు, ఉండలు ఉండలుగా అయిపోయిద్ది. ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, మనకి కలర్ వచ్చేసినాయి అనమాట. మనం తీసినాక ఇంకా కలర్ వస్తాయి. తీసేసుకుందాం. మనకి సౌండే అర్థమైపోయింది ఫ్రై అయిపోయినాయి అని.
చూడండి మొత్తం అయిపోయింది. లాస్ట్ ఫైనల్గా ఉండదు కూడా వేసేసానండి. ఇవి కూడా తీసేసుకొని నెక్స్ట్ ఏందనేది చూద్దాము. చూసారా మనం తీసుకున్న కప్పుకి ఎన్ని బూందీ అయినాయో, చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు వచ్చేసి ఇవి తీసాం కదా, దానిలోనే ఈ శనగలు ఉన్నాయి కదండి, ఈ శనగలు ఫ్రై చేసుకున్నాం. కొంచెం కొంచెమే, ఎక్కువసేపు కాదు, మాడిపోతాయి ఊరకనే. గిన్నెలు దానిలో వేసేసి ఇలా పెట్టేసుకోవటమే. ఇవి ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా వేసేసుకున్నాము. దానిలోనే పల్లీలు పల్లీలు కూడా ఫ్రై చేసుకున్నాం. ఇవి ఫ్రై చేసుకున్నాం. మనకి బాగా ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. పల్లీలు మనకు బాగా ఫ్రై అవ్వాలండి, లేదంటే మెత్తగా ఉంటాయి అన్నమాట. బాగా ఫ్రై అయినాక తీసేసుకున్నాం. ఇవి కూడా ఫ్రై అయినాయి కదా, నీళ్ళు పోసేసుకున్నాం. కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాం. కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాము. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దీనిలో సాల్టు, ఎందుకంటే నేను చిన్నులపాయ కారం వేస్తున్నా కాబట్టి సాల్ట్ కొంచెం వేసుకుందాము. సాల్ట్ వేడి మీదే వేసేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకుందామండి, ఎక్కువ వేసుకోకూడదు. చిన్నులపాయ కారము, అందువల్ల నేను చిన్నులపాయలు ఏమి వేయలేదనమాట. చూసారా, ఇది దీనిపైన వేసేసుకుందాం. కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటే చాలా చాలా బాగుండిద్ది. చూసారా, ఇప్పుడు మొత్తం తిప్పేసుకోవాలి. ఇలా అన్నీ వేసి కారం కూడా వేసాం కదా, ఇప్పుడు చిన్నగా మనం ఎట్లా ఎట్లా అంటే మొత్తం కలిసిపోయిద్దండి. లేదంటే ఒక పెద్ద బౌల్ తీసుకొని బౌల్లో వేసుకొని తిప్పేస్తాను, ఎందుకంటే వల్ల కావట్లేదు, దీంట్లో నిండుగా వేసాను కదా, ఒక పెద్ద దాంట్లో వేసుకొని తిప్పేసుకుందాం. కొంచెం పెద్ద దాంట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం మొత్తం తిప్పేసుకుందాము, కారము అంతా పట్టేటట్టు. చూసారండి కప్పు పిండికి ఎన్ని అయినాయో చూసారా. మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టేస్ట్ చూద్దాం ఎలా వచ్చినాయో, బాగా క్రిస్పీగా చూడండి, బా సూపర్, చాలా చాలా బాగున్నాయి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్. <laughs>